మనం ఎక్కువగా మాట్లాడుకునే మన సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు మనం ఎన్నో మాట్లాడుకుంటూ వచ్చాం. అలా ఈ మధ్య కాలంలో ఎక్కువగా మాట్లాడుకున్న విషయాల్లో ఒకటి అఖిల్ జైనాబ్ల పెళ్లి. మొత్తానికి 7 ఏళ్ల పాటు ప్రేమించుకున్న ఈ జంట ప్రేమ బంధాన్ని ఒక్క అడుగు ముందుకు తీసుకువెళ్లి శాశ్వతమైన వివాహ బంధంగా మార్చుకున్నారు. పెద్దల అంగీకారంతో ఎంతో చక్కగా సాంప్రదాయ పద్ధతిలో ఎంతో ఎంతో గొప్ప ఎంతో చక్కగా సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నాడు మన హీరో అఖిల్ అక్కినేని. ఇక అఖిల్ మరియు జైనాబ్ల పెళ్లికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో ఎంత ఆసక్తికరంగా మారాయో. మరి ఇలాంటి నేపథ్యంలోనే కొడుకు పెళ్లి చేసి ఎమోషనల్ అయిన స్టార్ హీరో నాగార్జున, ఒకప్పటి హీరోయిన్ అమలా గారు ఇద్దరు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఇది వాళ్ళ జీవితంలో ఓ మరిచిపోలేని సంఘటన అంటూ తమ కొడుకు అఖిల్ అక్కినేని పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడు అయ్యాడు. కోడల్ని కూతురుగా తమ ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాము, వాళ్ళిద్దరికీ మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ కావాలని కోరుకుంటున్నాము అంటూ నాగార్జున గారు అమలా గారు ఎమోషనల్గా పెట్టిన పోస్ట్ కూడా అందరినీ కదిలించేసింది. ఓ విధంగా చెప్పుకోవాలి అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ అక్కినేని కుటుంబంలో ఆనందం కనిపిస్తోంది అంటూ రకరకాల కమెంట్స్ కూడా చేయడం జరిగింది. మరి అలా మొత్తానికి అక్కినేని వారి కుటుంబం ఇప్పుడు ఆనందంలో మునిగి తేలుతోంది. ఓ పక్క నాగచైతన్య పెళ్లి చేసుకోవడం, మరో పక్క సరిగ్గా 6 నెలలు కూడా కాకముందే తన రెండవ కొడుకు అఖిల్ అక్కినేని కూడా పెళ్లి చేసుకోవడంతో నాగార్జున అమలా గారులకి ఓ మంచి రిలీఫ్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరి కొడుకుల పెళ్లిళ్ళు చేసుకొని బాధ్యతలు తీర్చేసుకోవడం మాత్రమే కాదు, అందరూ హ్యాపీగా కనిపించడం. మరి ఇలాంటి నేపథ్యంలోనే కోడలిగా ఇంట్లోకి అడుగుపెట్టిన జైనాబ్ పెళ్ళైన వారం రోజులకే తన అత్త అయిన అమలా అక్కినేనికి ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. అదేంటి జైనాబ్ పోయి అమలా అక్కినేనికి గిఫ్ట్ ఇవ్వడం ఏంటబ్బా అని అనుకుంటున్నారా? దాని వెనక ఒక కారణం కూడా ఉంది. అదేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. అదేదో కాదండి, జూన్ 6వ తారీఖున అఖిల్ జైనాబ్ల పెళ్లి జరిగింది. కానీ కట్ చేస్తే అంటే ఓ దాదాపు 33 ఏళ్లు వెనక్కి వెళితే ఇదే జూన్ నెలలో 11వ తారీఖున 1992లో నాగార్జున గారు అమలా గారుల పెళ్లి జరిగింది. అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ సిచ్యువేషన్కి వస్తే సరిగ్గా ఇదే నెలలో నాగార్జున గారి అమలా గారుల పెళ్లి రోజు. అది కూడా యాదృచ్ఛికంగా జరిగిందో లేదా అలా జరిగిపోయిందో తెలియదు, కానీ అఖిల్ అక్కినేని పెళ్ళైన వారం రోజులకే తల్లిదండ్రుల పెళ్లి వెడ్డింగ్ యానివర్సరీ రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజం చెప్పాలంటే అది వాళ్ళ కుటుంబంలో ఇంకంత ఆనందాన్ని పెంచేసిందనే చెప్పాలి. అందుకే కొత్త కోడలుగా అడుగుపెట్టిన జైనాబ్ తన అత్తామామలకి తన తరపున మంచి అపురూపమైన అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చిందట. అదేంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఎందుకంటే జైనాబ్ ప్రముఖ వ్యాపారస్తుల కుటుంబానికి చెందిన అమ్మాయి మాత్రమే కాదు, తనలో ఉన్న ప్రత్యేకత క్యాన్వాస్ మీద అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్స్ వేయడంలో ఆరితేరిన ఓ ప్రముఖ ఆర్టిస్ట్ అని ఇప్పటికే ఎన్నో గ్యాలరీస్ కండక్ట్ చేస్తూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న ఓ ప్రముఖ పెయింటర్. అలాంటి ఆమె తన అత్తామామల వెడ్డింగ్ యానివర్సరీ, అది కూడా తాను కొత్త కోడలుగా ఇంట్లోకి అడుగుపెట్టిన వారం రోజుల్లోనే 33వ వెడ్డింగ్ యానివర్సరీ రావడంతో జైనాబ్ నాగార్జున గార్ల అమలా గార్ల పెళ్లి ఫోటోను తీసుకొని దాన్నే రీక్రియేట్ చేసి స్వయంగా తన చేతులతోనే క్యాన్వాస్ మీద తన అత్తామామల పెళ్లి రోజుకు సంబంధించిన ఫోటోని పెయింట్ చేసి దాన్ని వాళ్ళ పెళ్లి రోజు కానుకగా అఖిల్ జైనాబ్లు ఇద్దరూ కలిసి అత్తామామలు తల్లిదండ్రులు అయిన అమలాకి మరియు నాగార్జున గారికి గిఫ్ట్గా ఇచ్చింది. పైగా ఇది చూసిన అమలా గారు కూడా ఎమోషనల్ అయ్యారట. ఎప్పుడైతే జైనాబ్ అలా తన చేతుల మీదుగా తన అత్తామామలకి పెళ్లి రోజు కానుకగా ఇచ్చిన గిఫ్ట్ని చూసి ఇది తన జీవితంలో అత్యంత అద్భుతమైనది అని, దాన్ని ఎప్పుడూ అపురూపంగా దాచుకుంటాము, తమ పెళ్లి రోజు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా చేశావు అని అమలా గారు ఎమోషనల్ కూడా అయ్యారు. మరోపక్క నాగార్జున గారు కూడా కొత్త కోడలు చూపిస్తున్న ప్రేమాభిమానాలకి ఉప్పొంగిపోయారు. అలా మొత్తానికి అక్కినేని నాగార్జున గారి కుటుంబంలో చాలా రోజుల తర్వాత ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోతున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే కొడుకు పెళ్లి జరగడం, పెళ్లి తర్వాతే సరిగ్గా వాళ్ళ 33వ వెడ్డింగ్ యానివర్సరీ రావడం, ఇక ఆ వెడ్డింగ్ యానివర్సరీకి కొత్త కోడలుగా అడుగుపెట్టిన జైనాబ్ ఇచ్చిన గిఫ్ట్ చూసి నాగార్జున గారు కూడా ఎమోషనల్ అయినట్లుగా తెలుస్తోంది. ఎన్నో రకరకాల విషయాలు అఖిల్ జైనాబ్ల పెళ్లి తర్వాత వెలుగులోకి వచ్చి నెట్టింట్లో సెన్సేషన్ ని క్రియేట్ చేస్తున్న నేపథ్యంలోనే రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త కూడా ఓ హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.